Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో వచ్చిందను వడ్డిపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా వడ్డిపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ వడ్డిపల్లి మార్కెట్లో 15 కిలోల బాక్సు, పలమనేర్ వడ్డిపల్లి మార్కెట్లోనూ 15 కిలోల బాక్సులే, పలమనేర్ మార్కెట్ కూడా 15 కిలోల బాక్సే. ఈ రెండు మార్కెట్లో ఈరోజు టమోటా ధరలు ఎలా ఉన్నాయి? ఈరోజు వచ్చిందను బుధవారము 9వ తారీఖున 7వ నెల 2025 సంవత్సరం. ఈ వడ్డిపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే వడ్డిపల్లి మార్కెట్లో 15 కిలోల బాక్సు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్ క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 120 రూపాయల నుంచి 250 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. First quality top and top rate చూసుకుంటే కనుక 300 అయితే టాప్ ధర పడింది. వడ్డిపల్లి మార్కెట్ 15 కిలోల బాక్సు 300 టాప్ ధర. అలాగే పలమనేర్ మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు ఆడ కూడా సేమ్ ఇలాగే వెళ్తున్నాయి ఫ్రెండ్స్. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 130 రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 130 రూపాయల నుంచి 250 రూపాయలు అయితే టాప్ ధరలో పోతున్నాయి. First quality top and top rate చూసుకుంటే కనుక 250 రూపాయల నుంచి 300 అయితే టాప్ ధర పోతుంది పలమనేర్ మార్కెట్ 15 కిలోల బాక్స్. చూసారు కదా ఫ్రెండ్స్, వడ్డిపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్ ఒకే రకంగా పోతున్నాయి టమాటా ధరలు అనేది. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. క్వాలిటీలు కానీ బాగా వస్తే కనుక రేట్లు అనేది ఆటోమేటిక్గా పెరుగుతాయి ఫ్రెండ్స్. క్వాలిటీలు లేకపోతే కనుక రేట్లు అనేది డౌన్గా పోతాయి. మార్కెట్ అనేది స్లోగా పోతుంది అనమాట. Thank you.